బాగి పిల్లలు అందరూ కలిపి లాన్లో కూర్చొని ఉంటారు. ఇంకా ఆకాష్, ఆనంద్ ఇంకా అమ్ము ముగ్గురు కలిపి ఫుట్బాల్ ఆడుతూ ఉంటారు. ఇంకా దగ్గరే కూర్చొని వాళ్ళని చూస్తూ ఉంటుంది బాగి అయితే మాత్రం. ఇంకా అప్పుడే అక్కడికి అంజలి వస్తుంది. ఇంకా వాళ్ళందరూ ఆడుకుంటూ ఉంటే జాగ్రత్తలు చెప్తూ అక్కడే కూర్చొని ఇదంతా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది బాగి అయితే మాత్రం అక్కడ గార్డెన్లో. ఇంకా పిల్లలు అందరూ కలిపి తెగ ఫుట్బాల్ ఆడేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అంజలి ఇంకా బాగి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళకి జాగ్రత్త చెప్తూ ఉంటుంది బాగి అయితే మాత్రం మిగతా వాళ్ళకి, ఆకాష్ వాళ్ళకి జాగ్రత్త తగులుతుంది అని చెప్పి. ఇంకా అప్పుడే అంజలి ఇంకా బాగి ఇద్దరు మాటల్లో పడిపోయిన వెంటనే ఇంకా ఆకాష్, అంజలి, ఆనంద్ అందరూ కలిపి ఆడుకుంటూ ఉంటే అప్పుడే ఆనంద్ ఫుట్బాల్ని గట్టిగా కొడతాడు. ఇంకా బాల్ వచ్చి బాగి వైపు వస్తూ ఉంటుంది. ఇంకా బాగి కడుపులో ఉన్న బిడ్డ అమ్మ బాల్ అని చెప్పి అరుస్తుంది. అప్పుడే అక్కడ ఉన్న అంజలి కూడా చూసి షాక్ అవుతుంది, మళ్ళీ చెల్లి మాట్లాడింది అని చెప్పి. మరి బాల్ వచ్చి బాగి కడుపుకి తగలనుందా లేకపోతే అంజలి కాపాడుతుందా? రానున్న ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel.